కరీంనగర్లో బుధవారం నాడు నిర్వహించిన వాహన తనిఖీల్లో దాదాపు అరవై మంది మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతూ పట్టుబడ్డారని టౌన్ ఏసీపీ నరేందర్ తెలిపారు పట్టుబడిన మైనర్ల నుండి వాహనాలు స్వాధీన చేసుకుని గురువారం నాడు వారి తల్లిదండ్రులని పిలిపించి వారి సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించామని తెలిపారు మైనర్లు ట్రాఫిక్ నియమాలపై సరైన అవగాహన లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల కలిగే అనర్ధాలను వారికి వివరించామన్నారు ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి గురించి ఉదహరించారు పట్టుబడ్డ వాహనాలకు జరిమానాలు విధించి విడిచిపెడుతున్నామని మరొకసారి పట్టుబడితే మైనర్లకు వాహనాలిచ్చే యజమానులపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీతో పాటు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఖరీముల్లా ఖాన్ స్వామి ఎస్ఐలు ఇషాక్ శనిగల శ్రీకాంత్ మరియు ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు నడపడానికి మాత్రమే డిజైన్ చేయబడ్డ రోడ్స్ మన మన చట్టం ఇండియాలో ఎలా చేస్తున్నారు కింద వాళ్ళు ఎవరు కూడా నడిపినా అది చట్టరీత్యా నేరం అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న పిల్లలు మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు అందరు కూడా మీకు తెలియకుండా ఏంటంటే చిన్న పిల్లలు ఒక మైనర్స్ నడుపుతుంటే అది ఒక పిల్లలకి ఇంకా తల్లిదండ్రులకి ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది అలాగే అప్పుడే బండి నడుపుతున్నాడు మావడానికి జోష్ ఉంటుంది కొద్దిగా యాంగ్జైటీ ఉంటుంది ఇస్తే ఏమవుతుంది అట్టు ఉంటుంది కానీ అదే ఆ తోటే అతను ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది ఇంకోళ్ళు ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది మన ఇల్లు గుళ్ళం చేసే అవకాశం ఉంటుంది దాని ఉదాహరణగా మొన్న మనకి కరీంనగర్లోనే ఇద్దరు మైనర్స్ ఏది మన సెయింట్ జాన్ స్కూల్ దగ్గర అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఇట్లా మీరు మీ లాంటి పిల్లలు వల్ల వచ్చి ఇష్టం వచ్చినట్టు స్పీడ్ వాళ్ళకి లైసెన్స్ లేదు బండి ఏం లేదు వేసిండ్రు డైరెక్ట్ పోయి స్కూలు గుద్దుకున్నారు స్పాట్లో ఒకళ్ళు చనిపోయారు ఇంకొకళ్ళు హాస్పిటల్లో చనిపోయారు తెల్లారే సరికల్లా అసలు తల్లిదండ్రులకు తెలియదు ఎటుపోయినో తెలియదు ఏం తెలియదు అట్లే నిన్న మొన్న కేశవపట్నంలో మీరు చూసుకుంటారు పేపర్లో వచ్చారు ఇద్దరు మైనర్స్ నడుపుతున్నారు ఆ బండి హైవే ఎక్కారు అసలు లైసెన్స్ లేదు అసలు ఏం జరుగుతుందో తెలియదు సరిగా సడన్ బ్రే వెనక నుంచి వెళ్తున్న టైంలో లారీ గుర్తేసారు అంటే